ఇప్పుడే అందిన వార్త 3-10-2025. భారీ వర్షాల కారణంగా కెన్యాలో తీవ్ర విషాదం. కెన్యాలో తీవ్ర విషాదం. కొండ చర్యలు విరిగిపడి యావత్ భారతదేశాన్నే కలిచివేసింది. కొండ చర్యలు విరిగిపడి 21 మంది మృతి చెందారు. భారీ వర్షాల కారణంగా కెన్యాలో తీవ్ర విషాదాన్ని నింపాయి. రిఫ్ట్ వ్యాలీలో కొండ చర్యలు విరిగిపడి 21 మంది ప్రాణాలు కోల్పోయారు. మరో 30 మంది గల్లంతయ్యారు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని అధికారులు ఆందోళన వ్యక్తం చేశారు. గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాలకు వెస్ట్రన్ కెన్యాలో వరదలొచ్చి రోడ్లు కొట్టుకుపోయాయి. పలు ప్రాంతాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ఇళ్లు ధ్వంసమై పలువురు నిరాశ్రయులు అయ్యారు. మన ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా ఈ సమాచారాన్ని ఎంతోమందికి తెలియపరిచిన వారు అవుతారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. ఈ సమాచారాన్ని మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం ఎంతోమందికి చేరుతుంది. అదేవిధంగా కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ వ్యక్తిత్వాలను, సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే మన ఛానల్ నుంచి వచ్చే ఎటువంటి సమాచారమైన తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైన నోటిఫికేషన్ రూపంలో తెలియపరచడం జరుగుతుంది. నోటిఫికేషన్ రూపంలో తెలుసుకుంటారు. మన ఛానల్ని లైక్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మన ఛానల్ నుంచి వచ్చే ఎటువంటి సమాచారాన్ని ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో తెలుసుకుంటారు.